హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చెప్పా కదా అమ్మవారి కొలుపులకైతే వచ్చేసానని చెప్పేసి. ఇంకో పక్క ఏమో మటన్ అయితే కొడుతున్నారు, పక్క అయితే భోజనాలు అయితే జరుగుతున్నాయి.
ఒక
చూసారు ఎంతమంది జనం ఉన్నారు. అమ్మవారి కొలుపులకైతే చాలా అంటే చాలా మంది జనం వస్తారు. ఇంకా నేను మా ఫ్రెండ్స్ అయితే లైన్ లో అయితే ఉండిపోయాము. మీరు ఎప్పుడైనా కానీ అమ్మవారి కొలుపులకి వెళ్ళారా అయితే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే భోజనానికి అయితే కూర్చున్నాను. ఫస్ట్ గా అయితే రైస్ వేసి మనకైతే మటన్ అయితే వేసేసారు. నాకైతే మటన్ కూరలో మూలికలు అయితే వచ్చేసినాయి. ఇంకా నేను మా ఫ్రెండ్స్ అయితే కుమ్మేసాము. నెక్స్ట్ అయితే తలకాయ చారు అయితే వచ్చేసింది. తలకాయ సర్వ ముక్కలు అయితే భలే అంటే భలే ఉన్నాయి. నాకైతే మటన్ తోనే కడుపు నిండిపోయింది. లాస్ట్ గా అయితే మూలికైతే మిగిలింది. దాంతో యుద్ధం చేయలేక వదిలేశాను. ఇంకా నేను మా ఫ్రెండ్స్ అయితే సరదాగా నైట్ అయితే అక్కడ పనుకున్నాము. మార్నింగ్ అయితే లేచి బ్రష్ చేస్తాకైతే వచ్చేసాము. ఇంకా బ్రష్లు దొరకవు కాబట్టి మొహం పుల్ల అయితే వేసేసుకుని మేమైతే మొహం కడిగేసుకున్నాము. ఇంటికైతే వెళ్తున్నాం కాబట్టి లాస్ట్ గా గుడి దగ్గరికి వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friend.